Hi friends, welcome to Tanvi festival special beautiful too soft and light weight meenakari weaving కడి జార్జెట్ శారీస్ కలెక్షన్తో వచ్చేసామండి with trending contrast scallop finishing borders. Sari వచ్చేసరికి ఆల్ ఓవర్గా రిచ్ మీనాకరీ జాల్ వీవింగ్ డిజైన్ వచ్చేసిందండి. ఇంత హెవీ డిజైన్ వచ్చినా అస్సలు వెయిట్ లేదండి, టూ లైట్ వెయిట్ అనమాట. అండ్ శారీని ఓపెన్ చేసి చూద్దామండి. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా కట్ వర్క్ బోర్డర్స్ వచ్చేస్తుంది. శారీని ఓపెన్ చేస్తే this is beautiful rich zari weaving Kanchi pallu with nice border and all over sari. All over sari కూడా చాలా బాగుందండి. రిచ్ మీనాకరీ వీవింగ్తో జాల్ డిజైన్తో ఎక్సలెంట్గా ఉందండి with trending purple combination and yellow. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఈ శారీకి బ్యూటిఫుల్గా మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్తో zari weaving blouse. Don't miss, grab it soon. Thank you.